యేసు ప్రభుల వారు ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం చూస్తున్నాము ఈ మాటను, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, యాకోబు స్వాస్థ్యాన్ని నువ్వు అనుభవించెదవు. హల్లెలూయా. చివరి నెలలోనికి వచ్చాను. చివరి ఒక ఇరవై రెండు రోజులైతే నేను ఇంకొక సంవత్సరంలోకి అడుగు పెడతాను. ఇంకా నా జీవితంలో ఎందుకు కార్యాలు జరగడం లేదు అని అంటే, కొన్ని కొన్ని కార్యాలు దేవుడు నీకు ఒక అనుభవపూర్వకంగా నీకు నేర్పిస్తాడు. కొన్ని కొన్ని కార్యాలు నీ నమ్మికత్వాన్ని బట్టి, నీ విశ్వాస జీవితాన్ని బట్టి, దేవుని మీద ఆధారపడి నడిపించబడినటువంటి అనుభవాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. కొన్ని కార్యాలు దైవజనుడు దైవజనురాలు చేసినటువంటి ప్రార్థనను బట్టి చేస్తాడు. కొన్ని దాని కొన్ని కార్యాలు నువ్వు పరిపూర్ణంగా దేవునితో నిలబడితేనే కొన్ని కార్యాలు నీ జీవితంలో నెరవేరుస్తాడు. దేవుడు ఏమని చెప్పాడు ఈ సంవత్సరము? నువ్వు యెహోవా యందు ఆనందించు. ఆనందించావా? ఆనందించలేదా? ఎలాగ ఆనందిస్తున్నావు? దేవునిలో ఉన్న ఆనందం అంటే ఏంటి? సంతోషం, సమాధానం, నెమ్మది, దేవుని పీస్. అవునా? సమాధానంగా ఉండడమే. మందిరానికి వచ్చేంత వరకు నువ్వు బాగుండి మందిరం నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కీచులాడుతున్నావా? ఈ ఇంతవరకు ఈ మందిరంలో ఉన్నంత వరకు పరిశుద్ధాలు అనుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఇష్టరాజ్యంగా జీవిస్తున్నావా? మందిరం వరకు మాత్రము బాగున్నాను అనుకొని చూపించుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి జీవితం అంటే అలా జీవిస్తున్నావా? దేవుడు అంటున్నాడు, నువ్వు యెహోవా యందు ఆనందించు. నువ్వు దేవునిలో ఉన్న ఆనందాన్ని వెతుకో, దేవునిలో ఉన్నటువంటి సంతోషాన్ని వెతుకో, దేవునిలో ఉన్నటువంటి ఆ నిత్య సంతోషంలో నువ్వు పాలు పంచుకుంటే ఆశీర్వాదం కొరకు నువ్వు వెతకాల్సిన అవసరం లేదండి. దీవెనల కొరకు నువ్వు వెతకాల్సిన అవసరం లేదు. దేవుని ఆశీర్వాదాలు ఆల్రెడీ నువ్వు పొందుకొని ఉండవు, దేవుని దీవెనలు ఆల్రెడీ పొందుకొని ఉండవు. అయితే నువ్వు దేవునిలో ఉన్నటువంటి సంతోషాన్ని అంటే ఎక్కడ అనుభవిస్తావో తెలుసా? ఆయన సన్నిధానంలో సంతోషం ఉంటుందంట. హల్లెలూయా. ఏముంటుందంట? వాక్యం ఏం చెప్తుంది? ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం దొరుకుతుందంట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే పాడుకున్నాం, నీలోనే ఆనందం. ఎందుకు? నా దేవ నీలోనే జీవం. హల్లెలూయా. అంటే ఆయనలో ఆనందం ఉంది, ఆయన దగ్గరికి వస్తే, ఆయన సన్నిధానానికి వస్తే సంతోషం ఉంది. హల్లెలూయా. హృదయం బిడ్డలారా, శాంతి, సమాధానం, నెమ్మది అనేది ఎక్కడ దొరుకుతుంది తెలుసా? దేవుని మందిరంలో దొరుకుతుందండి. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో దొరుకుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధానానికి వస్తామో దేవుడు మన జీవితాలలో, మన కుటుంబాలలో, ప్రతి ఒక్క పరిస్థితిలో ఏ కార్యాన్ని ఎలాంటి సమయంలో ఎప్పుడు చేయాలో ఆయన చేపించి చూపించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతావో, దేవుని దగ్గర నమ్మకంగా జీవిస్తావో, దేవుని దగ్గర నమ్మకత్వాన్ని చూపిస్తావో, ప్రతి దేవుడు ఏమన్నాడు నీతో? ఈ సంవత్సరం వాగ్దానాన్ని వాగ్దానాన్ని ఎవరన్నా ఎత్తిపట్టి ప్రార్థన చేశారా? వాగ్దానాన్ని బట్టి అడిగారా? ప్రభువా, ఈ వాగ్దానాన్ని బట్టి నేను అడుగుతున్నాను ప్రభువా, ఈ సంవత్సరం నన్ను ఆశీర్వదించు, ఈ సంవత్సరం నన్ను దీవించు, దేవుని దేవా నీ రెక్కల చాటున నన్ను భద్రపరచు, అలాగనే నన్ను హెచ్చిస్తానన్నావు, నన్ను దీవిస్తానన్నావు, నా కుటుంబాన్ని హెచ్చించి దేశం యొక్క ఉన్నత స్థలాల మీద నిలబెడతానన్నావు. ఏది? హల్లెలూయా. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద ఎక్కిస్తానన్నావు కదా ప్రభువా, నన్ను ఎందుకు ఎక్కించలేదు? అడుగు నువ్వు, దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేశం యొక్క స్థలాల, ఉన్నతమైన స్థలాల మీద ఎక్కించడం అంటే ఆషామాష విషయం కాదండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, దేవుడు మన జీవితాలలో ఏ కార్యమైనా సరే చేయాలనంటే ప్రతి ఒక్కటి ఉన్నతంగా ఉంటుందండి. హల్లెలూయా. ఎలాగుంటుంది? చాలా ఉన్నతంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, యాకోబు అంట దేవుణ్ణి అడిగాడంట. ఏమని అడిగారు? ప్రభువా, ఈ రాత్రికాల సమయము నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే. ఎందుకు అని అంటే దేవుడు వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానాన్ని దేవుడు వెనక్కి తీసుకోడండి. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో ఈ రోజున వాగ్దానం ఒకవేళ నువ్వు పొందుకోకంటే ఈ రోజున వాక్యం విన్న వెంటనే నీ జీవితంలో వాగ్దానం అనేది నెరవేర్చబడబోతుంది. హల్లెలూయా. ఏ బిడ్డ జీవితంలో అయినా సరే యేసు ప్రభులు వారు చేయాలనుకున్నటువంటి సమయంలో ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. హల్లెలూయా. నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతానంటే ఉన్నతమైన స్థితిలో ఉంచి చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీ స్థితిని మార్చగలడు, నీ గతిని మార్చగలడు, నీ బ్రతుకును మార్చగలడు. నీ స్థితిగతులు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మార్చివేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. అవునా? చేస్తాడంటారా, చేయరంటారా? చేసి నిరూపించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు అంటారా లేదంటారా? ఆయన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. ఎందుకనంటే ఈ భూమి ఆకాశాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయి ఉంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇక్కడ చూస్తే నువ్వు యెహోవా యందు ఆనందించు.
అలాగనే ఫిలిప్పీ నాలుగు నాలుగులో నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘంతో రాస్తూ ఎందుకు ఆ మాట అంటున్నాడు? నువ్వు దేవునిలో ఆనందించు, మరలా చెప్పుదును నేను ఆనందించాడు అంటున్నాడు. హల్లెలూయా. ప్రతి ఆ సీక్రెట్ ఏం తెలుసా? నీ సమస్యలు, నీ బాధ, నీ ఇక్కట్లు, నీ కష్టాలు, నీ పోరాటాలు అన్నీ నువ్వు దేవునిలో ఆనందం ఉన్నప్పుడు మర్చిపోతావు. హల్లెలూయా. అవునా? మర్చిపోతావు. మర్చిపోయినప్పుడు దేవుని శక్తిని నువ్వు నమ్ముతావు, దేవుని కార్యాన్ని నువ్వు చూస్తావు, దేవుని అద్భుతాన్ని వైపు నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఎందుకంటే నా దేవుడు చేయగలిగినటువంటి ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు బిలీవ్ చేస్తావో, ఎప్పుడైతే నువ్వు నమ్మక నమ్మక నమ్ముతావో, నమ్మకాన్ని బట్టే నీ జీవితంలో కార్యం జరుగుతుందండి. హల్లెలూయా. నమ్మకాన్ని బట్టే నీ జీవితంలో ఆశీర్వాదాలు చూస్తావు, నమ్మకాన్ని బట్టే దేవుని కార్యాలు అనేది నువ్వు చూస్తావు. హల్లెలూయా. పిల్లలు గమనించండి, నువ్వు సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, నేను ఎలాగంటే అలాగ జీవించానులే, మందిరానికి వచ్చాను, దేవుని వాగ్దానం ఎలాగ నెరవేర్చబడుతుంది, నేను మందిరానికి వచ్చానా పోయినానా, మందిరంలో వచ్చి ప్రార్థన చేశానా, ప్రార్థన చేయించుకున్నానా, వాక్యం విన్నానా, దా ఏదో అలాగ జీవించానా కాదండి. నువ్వు ఈ సంవత్సరం వాగ్దానం ప్రకారం నువ్వు నడిపించబడాలి. హల్లెలూయా. ఇంట్లో సమస్యలు ఉండే, సమస్యను చూసి నవ్వు. బాధలు ఉండే, బాధలను చూసి నవ్వు. ఆర్థిక ఇబ్బంది ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందిని చూసి నవ్వు, సంతోషించు. ఎందుకంటే నా దేవుడు తీర్చివేయబోతున్నాడు, నా దేవుడు నన్ను బయటికి తీసుకొని వచ్చిన్నాడు, నన్ను వాటి నుంచి నన్ను బయటికి తీసుకురాగలిగినటువంటి సమర్థుడు నా దేవుడు అని సంతోషించు. హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, దేవుని నామాన్ని మహింపరచు, దేవుని నామాన్ని ఘనపరచు, దేవుని నామాన్ని హెచ్చించు. హల్లెలూయా. పౌలు అనేక శ్రమల గుండా నడిపించబడ్డాడా? లేకపోతే బాగా పోయిన చోటలంతా బాగా ఐశ్వర్యము, ఘనత, గోల్డ్, అబ్బా పూల పాన్పుల్లో బ్రతికినాడా? ఏమంటున్నాడు పౌలు? నాకు ముళ్ళు లాంటి శ్రమలు నేను చూశానంట. హల్లెలూయా. అంటే అంటే భయంకరమైనటువంటి ఒత్తిళ్ళు, భయంకరమైనటువంటి బాధలు, భయంకరమైనటువంటి హింసలు. అపోస్తులైన పౌలును హింసించారు, టార్చర్ చేశారు, ఇష్టరాజ్యంగా కొట్టిపడేశారు, చనిపోయే అంతటిగా భయంకరమైన కొట్టి ఈడ్చి పడేశారు. అవునా? కానీ ఆ బాధలన్నిటినీ మర్చిపోయి దిగమింగి ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, ప్రతి ఒక్క సంఘానికి ఇస్తున్నటువంటి మంచి సిస్టమ్ ఏంటంటే, కూర్చో, మంచి ఒక వార్త ఏంటంటే, ఒక గుడ్ వర్డ్ విడుదల చేస్తున్నది ఏంటంటే, నువ్వు దేవునిలో సంతోషించు. హల్లెలూయా. అంటే శ్రమలు మర్చిపోయినాడు, బాధలు మర్చిపోయినాడు, కష్టాలు మర్చిపోయినాడు, అతను పడినటువంటి వేదన మర్చిపోయినాడు, ప్రతి ఒక్క దాంట్లో శరీరపరమైనటువంటి ప్రతి ఒక్క బాధను మర్చిపోయి, నేను చెప్తున్నాను ఫిలిప్పీ సంఘమా, దేవునిలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించు. మరలా మరలా చెప్తున్నాను నేను, నువ్వు క్రీస్తులో ఆనందించు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సంఘంలో ఆనందించు, దేవునిలో ఉన్న ఆనందాన్ని అనుభవించు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా ఆత్మీయ తల్లి బెన్నిటాన్ని చెప్తుంది, ఏమని తెలుసా? నీ భర్త బాగా తాగుబోతాడు అయినాడా, ఆ త్రాగుడిని చూసి భయంకరమైనటువంటి అనుభవాలను నువ్వు ఎదురు చూసినప్పుడు దాన్ని చూసి నవ్వాలంట. నీ భర్త కొట్టాడు అనుకో, తిట్టాడు అనుకో, ఏదన్నా భయంకరంగా నిన్ను టార్చర్ చేసాడు అనుకో, దాన్ని బట్టి నువ్వేం చేయాలంటే తెలుసా? దేవుని సన్నిధానంలోకి వెళ్ళి నవ్వాలంట. హల్లెలూయా. ఎందుకు పాస్టర్ అయ్యా నువ్వు చెప్పడం బాగుంది, కానీ ఎవరన్నా కొడితే, తిడితే, హింసిస్తే, టార్చర్ చేస్తే నవ్వుతారా? హల్లెలూయా. ఎందుకు నవ్వాలి తెలుసా? నీ భర్తను చూసి నవ్వకూడదు. నీ భర్త మీద పనిచేసి నిన్ను టార్చర్ చేస్తున్నా చూసినావు, వాడిని చూసి నవ్వాలి. హల్లెలూయా. ఎవరు? మీ భర్త వాడు కాదు. ఎవరు వాడు? వాడు ఉన్నాడు జనకుడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి మనకు పక్కనే ఉంటాడు. హల్లెలూయా. ఎవరు? హల్లెలూయా. పక్కనే ఉంటాడు అని బాబు చెప్తా, అరే నా పక్కనే ఉంటాడు నిలబడకూడదు పాస్టర్ చూడండి నేను. హల్లెలూయా. ఏమి అంటే ఇప్పుడు దేవుని బిడ్డలు గమనించండి, ఒక విశ్వాసం అంట అన్ని దానిలో కంటే ఎక్కువగా హైలైట్ చేసేది ఎవరినంటే అపవాదినంట, దేవుని కంటే. నిజంగా ఒక వ్యక్తి అంట పది కిలోమీటర్లు నడుచుకుంటూ పోతాడంట. సాయంత్రం ఇంటికి వచ్చి పది కిలోమీటర్లు నేను పరిగెత్తాను, పది కిలోమీటర్లు నేను నడిచాను, నా కాళ్ళ నొప్పులు, ఏ సాతానా నువ్వు నాశనం అయిపో అని చెప్పి కాళ్ళ నొప్పులు కలగజేసిన సాతానా పో అని ప్రార్థన చేస్తాడంట. ఒకరోజు సాతాను దేవుని దగ్గరికి పోయి, ప్రభువా ఇది ఏమన్నా న్యాయమా, ఇది ఏమన్నా ధర్మమా, మీరే చెప్పండి, ఎవరు నడసమన్నారు, ఎవరు కాళ్ళు నొప్పులు తెచ్చుకోమన్నారు, ఎవరు పరిగెత్తమన్నారు, ఎవరు నన్ను భయం చేయమన్నారు అంటే, పిల్లలు గమనించండి, ప్రతి ఒక్కటి సాతానే చేస్తుంది. హల్లెలూయా. ప్రతి ఒక్కటి సాతానే తీసుకొని వచ్చి పెడుతుంది కాదు. కొన్ని నువ్వు కూడా పోగొట్టుకొని, కొన్ని నువ్వు కూడా లాస్ చేసుకొని, కొన్ని నువ్వు కూడా అన్నీ వదిలేసి, నువ్వు చేయకూడాల్సినటువంటి పనులన్నీ కూడా చేయకోకుండా విడిచిపెట్టి, ఏ సాతాను నాది మింగేసాడని అంటే సాతాను గాడు కూడా ఏడుచాడంట. ఎందుకంటే ప్రభువా ఇంత కష్టమైపోయింది ప్రభువా, నేను ప్రతి ఒక్క దానికి నింద నా మీదనేనా, హల్లెలూయా. వాడిని హైలైట్ చేయొద్దు. హలో, ఎందుకంటే నువ్వు ఎప్పుడు యేసయ్య నామాన్నే నువ్వు హైలైట్ చేసేటువంటి బిడ్డగానే ఉండాలి. హల్లెలూయా. యేసయ్య నామాన్ని గొప్ప చేసేటువంటి బిడ్డగానే ఉండాలి. హల్లెలూయా. అందుకని పౌలు అంటున్నాడు, ఆయనకున్నటువంటి ఆ ముళ్ళును తీసి అన్ని శ్రమలు అనేక బాధలు పడుతూ ఆ సంఘానికి లేఖ రాస్తూ ఏమంటున్నాడు తెలుసా? ఏమని తెలుసా? నువ్వు ప్రభువులో ఆనందించు. మరలా చెప్తున్నాను, మీరు ఆనందించండి. అంటే వాళ్ళు ఫిలిప్పీ సంఘానికి భయంకరమైనటువంటి శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, కష్టం వచ్చింది, భయంకరమైన వేదన వచ్చింది, భయంకరమైన పాపం ఎంటర్ అయింది, భయంకరమైనటువంటి జీవితాలలో గుండా ఆ సంఘం నడిపించబడుతుంది. కాబట్టి ఆ సంఘానికి లేఖ రాస్తూ మీరు దేవుణ్ణి ఆనందించండి అయ్యా, వాటిని ఆలోచించడం మానేసేయండి. మనము దేవునిలో ఉండే ఆనందాన్ని వదిలి విడిచిపెట్టి ఏదన్నా ఆలోచిస్తాం మనము? అపవాది చేసేటువంటి కుట్రలను కుతంత్రాలను చూసే మనము ఆనందిస్తాం. మనకున్న శ్రమలను, మనకున్నటువంటి బాధలు, మనకున్న ఆర్థిక ఇబ్బందులను మనం చేసే రోజు చూసేటువంటిదే మనకు కనపడుతూ ఉంటుంది. బా రోజు ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవుడు మాత్రం కనపడటం లేదు. దేవుని కార్యాలు అనేది దేవుడు ఎప్పుడూ కనపడేటువంటి విధానంలో ఉండవండి. హల్లెలూయా. కానీ నువ్వు దేవుని మీద పెట్టుకున్నటువంటి, యేసు ప్రభుల వారి మీద పెట్టుకున్నటువంటి ఆ విశ్వాస జీవితము ఖచ్చితంగా నీ జీవితంలో ఒక క్రియ దాలుస్తూనే ఉంటుందండి. హల్లెలూయా. ఏదో ఒక పని జరిగిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవునికి ఆ నమ్మకత్వాన్ని నువ్వు చూపించినప్పుడు ఖచ్చితంగా నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడండి. హల్లెలూయా. ఆనందించలేను. హల్లెలూయా. ఆనందించలేదు కాబట్టి దేశం యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు నిన్ను ఎక్కించడా. హల్లెలూయా. ఈరోజు నుంచి నువ్వు ఆనందించు, నీ బాధలు తీసి పక్కన పెట్టే, నువ్వు దేవునిలో ఉన్న ఆనందాన్ని అనుభవించేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. అప్పుడు దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఆ కింద వచనం ఏమంటుందంటే, యాకోబు స్వాస్థ్యాన్ని నేను నా అనుభవంలో ఉంచెదను. హల్లెలూయా. యాకోబు స్వాస్థ్యం, స్వాస్థ్యం అని అంటే గిఫ్ట్, ఆస్తి. హల్లెలూయా. స్వాస్థ్యం అంటే ఏంది? ఆస్తి. హల్లెలూయా. ఈ రోజున నీ ఆస్తి ఎంత అని అంటే, అయ్యా నాకు భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అవునా? ఇవన్నీ ఆస్తులే కదా. అంటే స్వాస్థ్యం, దేవుడు నీకు ఇచ్చే స్వాస్థ్యం ఏంటంటే యేసయ్యనే నీ స్వాస్థ్యం. హల్లెలూయా. యేసయ్య భూమి ఆకాశాన్ని సృష్టించాడు అనుకోండి, ఈ రోజున నాకు ఒక ఇల్లు లేదు పాస్టర్ అయ్యా అని ఏడసొద్దు, ఆకాశంలో కూడా ఇల్లు కట్టుకున్నాను ప్రార్థన చేయి. హల్లెలూయా. ఎందుకంటే ఆకాశం నీదే, భూమి నీదే. హల్లెలూయా. ఎక్కడైనా సరే నువ్వు ఎలాంటి విశ్వాస జీవితంలో ఉండాలని అంటే భూమి మీద లేకుంటే ఆకాశంలోనే నేను ఇల్లు కడతాను నేను. హల్లెలూయా. అలాంటి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకు? ఎందుకంటే చంద్రమండలంలో. హల్లెలూయా. ఎవరన్నా నీకు ఇల్లు లేదని నేను అనుకో, చంద్రమండలంలో నా ఇల్లు చూసి రాపోను, ఎవరు పోలేరు, పోయి చూసి వచ్చేదిలే, అది జరిగేదిలే. హల్లెలూయా. అవునా? ఎందుకు అని అంటే పిల్లారా, నీ విశ్వాస జీవితం ఎందుకనంటే నువ్వు దేవునికి చాలా ఇష్టురాలివి, ఇష్టుడివి. నువ్వు ఆయనకు స్వాస్యం, ప్రతి ఆయన వారసుడివి, ఆయన వారసురాలివి నువ్వు. దేవుని బిడ్డలారా, ఎజిగాని ఒక మాట చెప్తాడు, కొడుకు సిగరెట్లు తాగుతున్నాడు, బీడి తాగుతున్నాడు, మందు తాగుతున్నాడని తండ్రి వేరే వాళ్ళకు ఆస్తి రాయిస్తాడా? రాయిస్తారా? రాయిస్తారులేండి, మీరైతే రాయించింటారు. నా కొడుకు తిరిగిపోతూ వద్దు వీనికి ఇవ్వకూడదు అని చెప్పి పక్కింటి వాళ్ళకి రాసి ఇచ్చింటారు. అలానే ఏం చేశారు? కూతురు మంచి దవలు నడచడంలే, అబ్బా నా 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 దగ్గరికి అసలు రావడంలే, ఈ కూతురికి వద్దు ఆస్తి ఇవ్వకూడదని. హల్లెలూయా. అవునా? ఏం చేస్తాడు? వీలైతే పక్కింటి వాళ్ళతో కూడా రాయించుకున్నాను పాస్టర్. హల్లెలూయా. అంటే వదిలే రకం కాదు. హల్లెలూయా. ఏదైనా సరే రాయించుకునేది, ఏదైనా సరే కావాలనుకుంటే అది ఊరికి వస్తానంటే ఏమైనా రాయించుకుంటారు, పెనాయిల్ బాటిల్ అయినా రాయించుకుంటారు. హల్లెలూయా. ఆస్తి మాత్రం రాయించుకుంటారు. హల్లెలూయా. అంటే ఆ ఆస్తికి వారసులుగా మేము వారసులము, వారసురాలము అనేటువంటి అనుభవంలో మీరు ఉంటున్నారా? ఉండడంలే. ఎలాగ జీవిస్తున్నారు? నా తండ్రి రాజు అయితే రాజు బిడ్డ రాజులాగానే బతకాల. నువ్వు ఎట్ట బతుకుతున్నావు? నేను బానిసను, నేను ఎందుకు పనికిరాని దాన్ని, ఎందుకు పనికిరాని వాడిని, నేను ఇంతే, నా బ్రతికింతే అంటే నీ బ్రతుకు అలాగనే ఉంటుంది. నేను నమ్మినటువంటి, నేను ఆరాధిస్తున్నటువంటి తండ్రి, నా తండ్రి ఆస్తికి కర్త. హల్లెలూయా. ఐశ్వర్యం కలిగినటువంటి దేవుడు, ఆయన ఏమైనా చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. ఆయన ఆయన నమ్ము, ఆయన కలిగినటువంటి ఐశ్వర్యం ఏంటో నీ జీవితంలో చేస్తాడండి. అయ్యో నేను ఒక ఇళ్ళన్నా కొనుక్కోగలనా అనుకుంటారు. హల్లెలూయా. హల్లెలూయా. కాదు, ఇల్లులు కడతామనండి, ఇల్లులు కొంటామని చెప్పండి, అప్పులు కాదు, అప్పు ఇచ్చే స్థితిలోకి వస్తామని చెప్పండి. నా దేవుడు గొప్పతనం ఏంటో మీరు చూడండి. ప్రతి ఒక్కటి చెప్పడం మొదలు పెట్టాలంట. హల్లెలూయా. అంటే నిజంగా దేవునిలో ఆనందించేటువంటి వారు ఎలాగుంటారు తెలుసా? చెప్పేటువంటి అనుభవంలోకి వస్తారంట. స్టార్టింగ్లో నేను అందరికీ ఏమని చెప్పేవాడిని తెలుసా? దేవుడు నాకు పెద్ద సంఘాన్ని ఇస్తాడు, లక్షల మంది దేవుడు సంఘాన్ని దేవుడు వ్యాపింపజేస్తాడు, దేవుడు అనేక మంది అనేక ప్రాంతాలకు అనేక దేశాలకు నేను తిరుగుతాను అని చెప్పి ఏమి లేకుండా ఇద్దరు ఉన్నప్పుడే చెప్తాను నేను. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా?
నాకేమైనా మోజా? కాదు, నా దేవుని మీద విశ్వాస జీవితం నాకు అలాంటి అనుభవాన్ని నేర్పించింది. హల్లెలూయా. నువ్వు ఏదైతే నమ్ముతావో ఆ నమ్మకత్వమే నిన్ను పైకి లేవనెత్తుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. మార్తా, నీ తమ్ముని గురించి చింతించద్దు. అయ్యా నిన్న వచ్చింటే బాగుండు, మూడు రోజుల క్రితం వచ్చింటే బాగుండు, ఖచ్చితంగా నా తమ్ముడు బతికేవాడేమో, నాలుగు రోజుల క్రితం వచ్చింటే బాగుండు, నువ్వు ఆడికి పరిచయకి ఎందుకు పోయినావు అయ్యా, ఆడ ఏమి ఆత్మలు రక్షించబడా, ఈడు ఉంటే నా తమ్ముడు బాగా అయిపోయింది కదా అని ఏడ్చడం మొదలుపెట్టింది. ఏ ఏడు బాబు, నువ్వు సంతోషంగా నువ్వు ముందుకెళ్తావు, నమ్మైతే నన్ను, నువ్వు సంతోషంగా అడుగు వెళ్తావు. ఇప్పుడు ఇంతవరకు నువ్వు ఏడ్చి అంగలార్చి ఏడ్చి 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 పెట్టావు కదా, ఇంకా నీ తమ్ముడిని నీ దగ్గర తీసుకొని వస్తాను, నువ్వు నమ్మైతే. హల్లెలూయా. నువ్వు నమ్మైతే నీ తమ్ముడు వస్తాడు బయటికి, బా అడిగి పోదాం బా అంటే, అయ్యా అయ్యా కంపు కొడుతుంటుంది అయ్యా, అసలు మంచి సుగంధత వాళ్ళు అంటే మా దగ్గర డబ్బు లేదు కదయ్యా, మా దగ్గర ఏం లేదు కదయ్యా, బీదోళ్ళం కదయ్యా, అంత తీసుకొని పోయి ఆడ పెట్టేళ్ళకి అయ్యా ఆ సమాధి తెరుస్తేనే అయ్యా నీకు ఎదురుగా ఒక వంద మందికి కంపు కొట్టేటువంటి స్మెల్ వస్తుంది అయ్యా అని చెప్పి వద్దులే అయ్యా అక్కడికి వద్దులే అయ్యా అంటున్నారు అక్కచెల్లెళ్ళు. కానీ యేసుప్రభు అక్కడ తీసుకెళ్ళాడంట. పోయి, అమ్మ మార్తా, నువ్వు పని చూసావు కానీ నాలో ఉన్న శక్తిని నువ్వు చూలే, ఊరికే విన్నావు కానీ చూసావు కానీ కార్యాలు నువ్వు బిలీవ్ చేయలే. హల్లెలూయా. సరైనటువంటి నమ్మకత్వం నీకు లేదు కాబట్టి నువ్వు నమ్ము, ఇప్పుడు నువ్వు నా మహిమ ఏంటో చూస్తావు అన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నమ్ము, దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. అన్నీ నీ దగ్గరకు వెతుకుంటే రాకపోతే అడుగు. హల్లెలూయా. అన్నీ నీ దగ్గర నడుచుకుంటే రాకపోతే అడగండి. ఖచ్చితంగా నీ జీవితంలో కార్యాలు దేవుడు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. మనం చూద్దాం వాక్యం లేక వాగ్దానం నెరవేరిందా? హల్లెలూయా. మొట్టమొదటిగా నీకు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి శారాయు
శారాయు వాగ్దానం చేసిన వాడు
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించిన దైనను
నమ్మదగిన వాడని ఎంచుకొనెను. తాను గర్భం ధరించుటకు
గర్భం ధరించుటకు శక్తి పొందాను.
శక్తి పొందెను.
హల్లెలూయా. పిల్లలు గమనించండి, షారా పరిస్థితి ఎలాగుందని అంటే, షారా తొంభై సంవత్సరాలు, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు గర్భవతి అవుతావు. ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాం ఇంటికి వచ్చి చెప్పాడు, అయ్ మీదటికి నువ్వు, నేను నెక్స్ట్ సంవత్సరాలు వచ్చేదానికి నువ్వు ఏం చేస్తావు?
కుమారుని
కుమారుని కంటావు. అయ్యా తొంభై సంవత్సరాలు ఉన్నాయి, రేపు సంవత్సరానికి నేను అప్రాక్సిమేట్గా నేను అసలు నా గర్భము చనిపోయింది, లోపల మృతతుల్యమైన గర్భం అని రాయబడింది. అంటే చనిపోయినటువంటి గర్భం ఎలాగ బ్రతుకుతుంది? హల్లెలూయా. చనిపోయిన గర్భం ఎక్కడైనా బ్రతుకుతుందా అండి? బ్రతుకుతుందా? బ్రతకదు. ఎలాగ చెప్తాడు ఈయన? మా ఆయన మంచిగా మాంసం పెట్టాడనే, మంచిగా రొట్టెలు చేసి పెట్టాడనే, మంచి ద్రాక్షరసం ఇచ్చాడనే, మేము వేరే పని మీద వచ్చి ఇంటిని దర్శించడానికి వస్తే మా ముగ్గురికి అప్రాక్సిమేట్గా నలభై ఐదు కేజీల దూడను వధించా, ఒక యాభై అరవై రొట్టెలు చేశా, మంచి విందు.